ఈమధ్య meesho ఎందుకో నాకు భలే నచ్చుతుందండి. ఎందుకంటే ఎక్కువగా meeshoలో ఏమన్నా కావాలన్నా 4 స్టార్ రేటింగ్ అయితే ఉన్నాయి చూసి షాపింగ్ చేస్తున్నాను. ఈరోజు అయితే డైలీ వేర్కి స్లిప్పర్స్ తీసుకుందాం అనుకున్నాను. ఇవి వచ్చేసి నా కాస్ట్ 191 రూపీస్ అయితే పడ్డాయండి. ఇట్లాంటి ప్రతి సైజు చెప్పులు అయితే బయట ఎక్కడా దొరకట్లేదు. దొరికినా కానీ 400 500 ఛార్జ్ చేస్తున్నారు. సరే దీనిలో తీసుకుందాము, ఎలా ఉంటుందో క్వాలిటీ చూద్దాం అనుకున్నాను. రబ్బర్ టైప్లో భలే వచ్చినాయండి. డైలీ వేర్కి కంఫర్ట్గా బాగున్నాయి. చిన్నపిల్లలు వేసుకునే చెప్పుల్లాగైతే భలే డిఫరెంట్గా అనిపించినాయి. టెడ్డీ బేర్ ఫేస్ లాగైతే వచ్చినాయి చెప్పులు. మీరు ఏదైనా రీజనబుల్ కాస్ట్లో తీసుకోవాలనుకుంటే ఒకసారి meeshoలో ట్రై చేయండి. చాలా తక్కువ కాస్ట్లో అయితే ఉంటున్నాయి. ఇంకోటి ఏంటంటే తీసుకునేటప్పుడు 4 స్టార్ రేటింగ్ ఉన్నాయి అయితే తీసుకోండి. నేనైతే వీటిని లాగి పీకి అన్ని రకాల ప్రయోగాలు చేసినా కానీ చాలా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. చూసారు కదా ఎంత ప్రెట్టిగా ఉన్నాయి. అదిగాక లేడీస్కి పింక్ కలర్ అంటే చాలా ఇష్టం కదా. మీకు వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.